నమస్కారం. జిఆర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ధనత్రయోదశి విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ధనత్రయోదశి అనేది హిందూ సాంప్రదాయాల్లో దీపావళి పండగకి ముందుగా వచ్చేటువంటి త్రయోదశిని ధనత్రయోదశిగా మనం పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. అలాగే ఇది ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో త్రయోదశి తిథి రోజున వస్తుంది. ఆ రోజు ధన్వంతరి దేవుడు సముద్ర మథనంలో ఆ రోజు ధన్వంతరి దేవుడు సముద్ర మథనం సమయంలో అమృత కలశంతో భగవానుడిగా ఉద్భవించినటువంటి రోజు. ఆ రోజు ధన్వంతరి దేవుడు సముద్ర మథనం సమయంలో అమృత కలశంతో భగవానుడిగా ఉద్భవించినటువంటి రోజు అని, మరియు ఆయుర్వేద వైద్యం మరియు ఆరోగ్య పరిరక్షణకు ఈరోజు ప్రతీకగా భావించబడుతుందని కూడా తెలుసుకున్నాం. అందుకే ఈరోజు ధన్వంతరి పూజ ముఖ్యంగా ధన్వంతరి పూజ ముఖ్యంగా చేస్తారన్నమాట ధనత్రయోదశి రోజున. ఎందుకంటే ధన ధన్వంతరిని పూజ చేయడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు ఉంటాయి. మనం ధనం సంపాదించాలన్నా లేకపోతే ఏం చేయాలన్నా కూడా ముందు మనకు ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. అందుకు ధన్వంతరిని ఆ రోజు పూజ చేయడం వల్ల సంపూర్ణ ఆరో ఆయురారోగ్యాలు ఉంటాయి. అలాగే ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా బంగారం, వెండి, కొత్త పాత్రలు, ఆభరణాలు మొదలైనవి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారట కూడా. ఎందుకంటే ఆ రోజు కొత్త వస్తువులు అంటే వెండి, బంగారం ఆభరణాలు కొనడం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉండే విధంగా ఉంటుంది అనేటువంటి నమ్మకం కూడా ఉంది. అలాగే ఇంట్లో సంపద, సుఖ సంతోషాలు పెరగడానికి, లక్ష్మీదేవి ప్రసన్నురాలవడానికి కూడా ఈ నూతన వస్తువులు కొని పూజ చేయడం వల్ల జరుగుతుంది. ఆర్థిక శ్రేయస్సుకి అనుగ్రహాల కోసం అంటే లక్ష్మీదేవి కటాక్ష అనుగ్రహాలు పొందాలన్నా కూడా ఈ విధంగా చేయాలి. కొత్త వస్తువులు కొనడం కూడా ఈరోజు జరిగే ప్రత్యేకమైనటువంటి సంప్రదాయం. ఎందుకంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు.
ఒక అక్షయ తృతీయ రోజు ఎలాగైతే నూతన వస్తువుల్ని కొంటారో ఈరోజు కూడా నూతన వస్తువుల్ని కొన్నట్టుగైతే లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది అన్నమాట. అలాగే ధనత్రయోదశి పూజలో ముఖ్యంగా రకరకాలైనటువంటి రంగురంగు ముగ్గుల్ని వేసి లక్ష్మీ పాదముద్రలు వేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవిని ఆహ్వానం పలుకుతున్నట్టు అనమాట. మన ఇంటి ముందున లక్ష్మీదేవిని లోపలికి వచ్చే విధంగా పాదముద్రికలు వేసినట్టుగైతే ఆవిడ అలాగా లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుందన్నమాట. ప్రవేశించి మనకి ధన వస్తు కనుక సమృద్ధిని కలిగజేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే పూజల్లో ధూపదీప నైవేద్యాలు, తదనంతరం హారతి మంత్రపుష్పాలతో ఇంట్లో పూజ జరుపుకొని లక్ష్మీదేవికి ప్రసన్నరామం చేసుకోవాలి ఆ రోజు. అలాగే దీపాన్ని నాణాలతో లేదా నువ్వుల నూనెతో పెట్టినటువంటి దీపాలు ఇంటి వెలుపల దక్షిణం వైపు పెట్టడం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహ కృపాకటాక్షాలు, అలాగే కుబేర స్థానం కాబట్టి కుబేరుడు స్థిరంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంటాయి అన్నమాట. ఇది సిరి సంపదకు లోటు లేకుండా ఉండాలని, కుటుంబంలో సుఖ సమృద్ధి సంతోషాలు కలగాలని ఉద్దేశించబడినటువంటి పూజా కార్యక్రమం. ధన త్రయోదశి అనేది దీపావళి పండుగకి ప్రారంభానికి ముందుగా వచ్చేటువంటి ధన, ఆరోగ్యం, సంపదకు సంబంధించిన శుభదినంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే సంపద, ఆరోగ్య ఆశయాలను కోరుకునే రోజుగా ఈ రోజుని ప్రాచీన సాంప్రదాయం ప్రకారం తెలియపరచడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా ధనత్రయోదశి రోజున, అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి రోజున మీరు ఇలా చేయడం వల్ల మీకు ఎటువంటి ధన బాధలు, అంటే రుణ బాధలు కానీ, లేకపోతే మానసిక ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి సమస్యలు ఉన్న వాళ్ళైనా ఈ పూజలో పాల్గొని మనస్సంకల్పంతో పూజ చేసినట్టయితే ఆ ఈతి బాధలన్నీ కూడా పోయి లక్ష్మీ కుబేర ప్ర ప్రత్యక్ష పరోక్ష అనుగ్రహాన్ని పాత్రలవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ పూజలో పాల్గొని లక్ష్మీ కటాక్ష పాత్రలవుతారని మరి మరి ఆశిస్తున్నాం. స్వస్తి.